ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం అఖిల జీవ వత్సలాయ నమః. అన్ని జీవుల ఎడల ప్రేమను చూపు సాయిబాబాకు నమస్కారము. శ్రీ సాయిబాబా ప్రేమయే మూర్తీభవించిన వారు. మనుషుల ఎందే కాక ప్రాణుల యందు కూడా సాయిబాబా అనురాగమును చూపించిరి. మాతృప్రేమను దేనితో సరిపోల్చలేము. ఈ విధముగు ప్రతిఫలమును ఎదురు చూడక తన శిశువునందు చూపు ప్రేమకు సరితూగునది ఏదియూ లేదు. ఈ తల్లి ప్రేమను మృగముల యందు కూడా చూడవచ్చును. అందువలనే ఈ నామములో వత్సల అను పదము సరైన పొందికగా ఉన్నది. వత్సల అనునది తల్లి ప్రేమ. పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరం శ్రీ నరసింహస్వామీజీ సాయిబాబా వద్ద ప్రత్యక్ష అనుభవాలను పొందిన వందల కొలది భక్తుల్ని సంధించి వారి వద్ద నుంచి సాయిబాబాను గురించిన వివరాలు, వారి అనుభవాలు మొదలగు వాటిని వ్రాసి పుచ్చుకునిరి. అలా శ్రీ నరసింహస్వామీజీ సంధించిన భక్తులలో మిక్కిలి ముఖ్యమైన వారు పది సంవత్సరాలు బాబాతో సన్నిహితంగా కలిసిమెలిసి ఉండిన బాబాగారి ప్రియపుత్రుడిగా పరిగణించబడిన జస్టిస్ రేగే గారు నరసింహస్వామీజీతో ఇలా పలికారు. నేను చెప్పుటకు ఏమి ఉన్నది? ఒక శిశువు వద్ద తన అమ్మను గురించి అడిగినా అది ఏం చెప్పగలదు? తల్లి ప్రేమను మాటలతో వివరించుటకు వీలు కాదు. స్వామీజీ గారు రేగే యొక్క భక్తి ప్రేమను చూసి ఆశ్చర్యముంది ఆయనతో మిక్కిలి సన్నిహితంగా మెదలి చాలా వివరాలను సేకరించారు. ఓం శ్రీ సాయినాథాయ చరణం శరణం.